Welcome to T B C News. Indiramma ఇల్లు మంజూరైన లబ్ధిదారులు రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన డిజైన్, సాంకేతికతకు అనుగుణంగా ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేందిరబోయి కోరారు. మంగళవారం ఆమె రాజాపూర్ మండలం రంగారెడ్డిగూడ గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించారు. కాగా రంగారెడ్డిగూడ గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద డెబ్బై ఐదు ఇండ్లు మంజూరు కాగా, ఇప్పటి వరకు పదమూడు ఇండ్లకు సంబంధించి బేస్మెంట్లు, ఇరవై ఐదు ఇండ్ల నిర్మాణంకు మార్కింగ్ పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇందిరమ్మ గృహ లబ్ధిదారు ఆంజనేయులతో మాట్లాడారు. ఎన్ని చదరపు అడుగులలో బేస్మెంట్ నిర్మించారు అని కలెక్టర్ అడగగా, ఐదు వందల నలభై ఏడు చదరపు అడుగులలో నిర్మించినట్లు లబ్ధిదారుడు తెలిపారు. ఇల్లు కట్టడానికి ఎంత ఖర్చు అవుతుందని అడగగా పది లక్షలు అవుతుందని తెలిపారు. లబ్ధిదారులు ప్రభుత్వం నిర్దేశించిన డిజైన్ ప్రకారం యూనిట్ కాస్ట్ లో గృహ నిర్మాణ శాఖ అధికారులు సూచించిన విధంగా ఇండ్లు నిర్మించుకోవాలని, ఎక్కువ ఖర్చు చేసి అప్పుల పాలు కావద్దని జిల్లా కలెక్టర్ సూచించారు. ఇసుక సరఫరా గురించి తెలుసుకున్నారు. లబ్ధిదారులకు కావలసిన ఇసుక ఉచితంగా సరఫరా చేయాలని సూచించారు. ఇండ్లు మంజూరు చేసిన లబ్ధిదారులు ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేసుకునేలా అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు అవగాహన కలిగించాలని అన్నారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.